వైసీపీలో ఫైర్ బ్రాండ్లకు కొదవేం లేదు. వైసీపీలో రాజకీయాలు, రాజకీయ వ్యూహాలు, ఎత్తుగడలు వేసే నాయకులు కూడా కొదవేం లేదు. కాకపోతే అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. జగన్మోహన్ రెడ్డి ఆయన లీడర్ కాబట్టి, పార్టీకి ఆయనే నాయకుడు కాబట్టి ఆయన గీసిన గీత అయితే దాటరు. అలాగని అందరూ సలహాలు ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు ఇస్తారు, ఇలా చేయాలి అలా చేయాలని. ప్రతి రాజకీయ పార్టీలో ఇది జరుగుతుంది. కాకపోతే ప్రతిపక్షంలోకి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు ఏడాది పాటు కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసింది వాళ్ళందరినీ. ఇది ఓపెన్గా అందరికీ తెలిసిందే. ఏదో రకమైన కేసుల్లో ఇరికిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో కాస్తంత సైలెంట్ అయ్యారు. అయితే ఇప్పుడు తాజాగా అలాంటి వాళ్ళందరికీ బూస్ట్ ఇచ్చారని చెప్పాలి, జోష్ నింపారని చెప్పాలి పేరు నాని ఆయన వ్యాఖ్యలతో. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఇంకా నాయకులందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే పేరు నాని గారు చేసిన వ్యాఖ్యలు దాని మీద ఇమీడియట్గా అందరూ మొత్తం వైసీపీలో ఉన్న కీలక నేతలందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క నాయకులు ఉన్నవాళ్ళే, కొంతమంది లోపల ఉన్నారనుకోండి అరెస్ట్ అయ్యి, బయట ఉన్న వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే వైసీపీ నేతలందరూ కూడా ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, ఏమైపోయారు ఫైర్ బ్రాండ్లు, ఇంకా అధికారం లేకపోతే సైలెంట్గా ఉంటారా అనుకుంటున్న టైంలో ఇప్పుడు ఇన్ని రోజులు అయితే సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే పేరు నాని లాంటి వాళ్ళే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఎక్కడ తగ్గట్లేదు. ఇప్పుడు ఆయన ముందు మాట్లాడారు, అయిపోయింది. దాని మీద మళ్ళీ ఏదో ఆయన కుట్రలు చేశారు, ఏదైనా ఒక ఫోన్ కాల్ ఏదో లీక్ అయిందని చెప్పి ఒక వీడియో లీక్ చేశారు. అలాగనే ఆయన అయ్యి బాబోయ్ నా మీద మళ్ళీ రేపు కేసులు పెట్టేస్తారేమో, నేను జైలుకి వెళ్ళాల్సి వద్దని భయపడి ఆయన ఇంట్లో కూర్చోలేదు, మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడారు. అంతేకాదు, Pawan కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు గతంలో, Lokesh గారు మాట్లాడిన మాటలు, Chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలు, ఇవన్నీ వినిపించి చూపించారు. వీళ్ళు ఏరా పోరా అనలేదా, వీళ్ళ బూతులు తిట్టలేదా, వీళ్ళ రాజకీయంగా అప్పుడు ఏ స్థాయిలో విమర్శలు చేశారో వినండి, వీటితో పోలిస్తే నేను చేసింది తప్ప రైటా అని చెప్పి ప్రజలకు చూపించే ప్రయత్నం చేశారు. దాంతో ఏమవుతుందంటే ఒక రకంగా ఇది వైసీపీ కార్యకర్తల్లో జోషే, నాయకుల్లో జోషే, వాళ్ళందరికీ ఉత్సాహమే ఒక రకంగా. ఎందుకంటే ఇక మౌనం వీడాల్సిన సమయం ఆసన్నమైంది, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాం అని చెప్పి ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. అది పేరు నాని గారే కీలకమా కారణమా అంటే ఆయన పోరాటం మొదలుపెట్టారు, ఆటోమేటిక్గా ఇంక అందరూ పోరాటాలు చేయాల్సిన దారిలోకి అయితే బయటికి రాబోతున్నారు.